Repe budavaram, అలానే ugadi. budavaram ugadi చాలా మంచి రోజు. మన తెలుగు వారికి ugadi పండగ అంటే చాలా ఇష్టం. మన తెలుగు వారికి ugadi నుండే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీరు చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో జీవించాలి అంటే ఖచ్చితంగా మీ ఇంటి gummaniki కేవలం ఈ చెట్టు ఆకులను కట్టి చూడండి. నేను చెప్పిన విధంగా ఈ చెట్టు ఆకులను కట్టి చూడండి. మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే చాలామంది ఈ వీడియోస్కి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా thanks అలాంటి వారందరికీ కూడా. అయితే ఖచ్చితంగా మనం ముందుగా మ్యాటరే తెలుసుకుందామండి. చాలామంది బోరింగ్గా ఉంది అంటున్నారు కదా, ఖచ్చితంగా మీకోసం నేను ముందుగానే మ్యాటర్ చెప్పేస్తాను, చాలా సింపుల్గా చెప్పేస్తాను. అయితే కానీ నేను చెప్పే ప్రతి మాటలో కూడా ఏదో ఒక అర్థం ఉంటుంది, ప్రతి ప్రతీది కూడా మనకు ఉపయోగపడుతుంది. అంటే మనం దేని గురించి చేస్తున్నామో తెలియనప్పుడు చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి మనం ఇది ఎందుకు చేయాలి, దేని గురించి చేయాలి, ఎలా చేయాలి అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే. అయితే ugadi అనేది తెలుగు వారికి కొత్త సంవత్సరం ప్రారంభం. ఎందుకంటే ugadi నుండే బ్రహ్మదేవుడు మనకు ఈ సృష్టిని సృష్టించాడు. అంటే మన పంచాంగాలు, మన రాతలను రాశాడు. కాబట్టి ఆ రోజు నుండే ugadi అనేది మనకు ప్రారంభమైంది. ugadi నుండే కూడా మనకు ఈ సంవత్సరాలు కూడా, రోజులు, వారాలు, సంవత్సరాలు అన్నీ ప్రారంభమయ్యాయి. టోటల్గా ఈ సృష్టి అనేది ugadi నుండి ప్రారంభమయ్యింది అని మన శాస్త్రాలు, పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే ugadi రోజున మనం ఖచ్చితంగా కొత్త సంవత్సరం కాబట్టి కొత్త బట్టలను ధరించాలి. అలానే ugadi రోజు బ్రహ్మదేవుడు పంచాంగాన్ని రాయడం జరిగింది. అందుకే ugadi రోజున పంచాంగ శ్రవణం ఖచ్చితంగా చేస్తారు. ugadi రోజున పంచాంగ శ్రవణం చేసేటప్పుడు మనకు ఈ సంవత్సరంలో పంటలు ఎలా ఉంటాయి అని, ఇంకా మనకు ఇతర వానలు, వాయువు ఇవన్నీ ఎలా ఉంటాయి అని మన పంచాంగ శ్రవణంలో మన పురోహితులు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ ఉగాదిని యుగాది అని కూడా అంటారు. ugadi అంటే నక్షత్ర గమనం అని కూడా అర్థం వస్తుంది. అయితే ugadi రోజున ఖచ్చితంగా ugadi పచ్చడిని తయారు చేయాలి. అంతేకాకుండా ugadi రోజున మన కుల దైవాన్ని, మన మన కులదైవం ఎవరైతే ఉంటారో ఆ కులదైవాన్ని ముందుగా పూజించి తరువాత ఇష్టదైవాన్ని పూజించాలి. అప్పుడే కుటుంబంలో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం. కాబట్టి ugadi రోజున కులదైవాన్ని ముందుగా పూజించాలి. ugadi రోజున కొత్త బట్టలను కట్టుకుని ugadi పచ్చడిని తయారు చేసి నలుగురికి ugadi పచ్చడిని మన చేత్తో పెట్టాలి. అలా చేయ చేయడం వల్ల మనకు ugadi సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఉగాది పచ్చడిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా స్వీకరించాలి. ఎవరూ కూడా చేదుగా ఉంది అని ఎప్పుడూ కూడా తినకుండా వదిలివేయద్దు. అలా వదిలివేస్తే కనుక వారు వారి జీవితంలో వచ్చే కష్ట సుఖాలను ఎదుర్కోలేరు. కష్టం వచ్చినా ఎక్కువగా కృంగిపోవడం కానీ లేదా వెనకడుగు వేయడం కానీ చేస్తూ ఉంటారు. అది మన జీవితం కాదు. ఎంత కష్టం వచ్చినా సరే మనం ధైర్యంగా ముందడుగు వేస్తూ వెళ్ళడమే మన జీవితం. కాబట్టి ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళన, అంటే ఆరు రుచులతో కూడినది. కాబట్టి ఆరు రుచుల్లో అన్ని రుచులు ఉంటాయి. ఆ అన్ని రుచులను మనం ఆనందంగా ఆస్వాదించినప్పుడే మన జీవితంలో కూడా కష్ట సుఖాన్ని ఒకే రకంగా తీసుకోగలుగుతాం. ఉగాది పచ్చడి అర్థం అదే. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉగాది పచ్చడిని ఆనందంగా స్వీకరించాలి. అయితే ఉగాది రోజున gummaniki ఏది కట్టాలి అంటే మనం ఉగాది రోజున ఉదయం కావచ్చు, సాయంకాలం కావచ్చు, మీకు వీలు ఎప్పుడు కుదిరితే అప్పుడు, కానీ సూర్యుడు అస్తమించిన తర్వాతే కట్టండి. సూర్యుడు అస్తమించిన తర్వాత లేదా సూర్యుడు ఉదయించక ముందు మాత్రమే gummaniki ఇది కట్టుకోండి. ఎందుకు అంటే సూర్యుడు అస్తమించినప్పుడు కానీ లేదా సూర్యుడు ఉదయించక ముందు కానీ మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అలానే దైవశక్తి కూడా ఆ సమయంలో ఎక్కువగా అనుకూలిస్తుంది. కాబట్టి మీరు సూర్యుడు అస్తమించిన తర్వాత కానీ సూర్యుడు ఉదయించక ముందు కానీ gummaniki కట్టుకోండి. అయితే రావి చెట్టు ఆకులండి. మనకు రావి చెట్టు అనేది ఆక్సిజన్ని ఎక్కువగా విడుదల చేస్తుంది. ఇది శాస్త్రపరంగానే కాదండి, సైన్స్ పరంగా కూడా అత్యధికంగా ఆక్సిజన్ని అందించే చెట్లలో ఈ రావి చెట్టు ఉంటుంది. కాబట్టి ఇది సైన్స్ పరంగా నిరూపించబడినది. మనకు మానవ శరీరానికి కావలసినంత ఆక్సిజన్ని అందించగల చెట్టు రావి మరియు వేప. వేప చెట్టులో కంటే ఎక్కువ కూడా రావి చెట్టులో ఉంటుంది. అలానే ఈ రావి చెట్టు దైవ చెట్టుగా, దైవ వృక్షంగా కూడా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగేటప్పుడు కొన్ని వృక్షాలతో పాటు రావి చెట్టు, కొన్ని దైవ చెట్లు కూడా ఉద్భవించడం జరిగింది. అలాంటి సమయంలో రావి చెట్టు కూడా ఒకటి. అంతేకాకుండా క్షీరసాగర మదనం జరిగేటప్పుడు లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవించింది. అలానే కొన్ని వృక్షాలు కూడా వచ్చాయి. అందుకే కొన్ని చెట్లను మనం దైవంగా భావిస్తూ ఉంటాము. అందులో రావి చెట్టు మొట్టమొదటి చెట్టు అని చెప్పుకోవచ్చు. రావి మరియు వేప. ఇక రావి చెట్టులో అయితే ఔషధ గుణాలతో పాటు మనకు ఆక్సిజన్తో పాటు దైవశక్తి కూడా ఉంది అని మనం చాలా గట్టిగా నమ్ముతాము. కాబట్టి మన పూర్వ పురోహితులు ఏం చెబుతున్నారు అంటే రావి చెట్టు ఆకులను gummaniki కట్టుకోవాలి అని చెబుతున్నారు. అయితే ఆ రావి చెట్టు ఆకులను ఎలా తెచ్చుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా కట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీరు సాయంత్రం చేసుకోవాలి అనుకునేవారు సాయంకాలాన మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గర ఒక రావి చెంబుతో నీరుని పోయండి. మనం ఏ వృక్షాన్నైనా సరే అనుమతి లేకుండా వాటి యొక్క ఆకులను కోయకూడదు. అంటే ఆ చెట్టు కొంచెమైనా తృప్తి చెందాలి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేయడం వల్ల ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. అయితే వృక్షమే కదా ఎలా ఇబ్బంది పడుతుంది అని అస్సలు అనుకోవద్దు. చెట్టుకి కూడా ప్రాణం ఉంది అని సైన్సే నిరూపించింది. కాబట్టి ఖచ్చితంగా మీరు రావి చెట్టుకు కొన్ని నీటిని పోయడం వల్ల మీకు కొంత పుణ్యం వస్తుంది. అలానే చెట్టుకి కూడా చెట్టుకి కూడా కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. ఇక రావి చెట్టు చెట్టు మొదట్లో రావి చెంబుతో ఒక చెంబడు నీరును పోసిన తరువాత మీరు రావి చెట్టుకి నమస్కరించుకోండి. తల్లి, మేము చేసే ప్రతి పనిలో విజయం కలగాలి. ఈ సంవత్సరం అంతా కూడా మాకు ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం కావాలి. ఖచ్చితంగా మేము ఏ సమస్యనైనా ఎదుర్కోగల గట్టి ధైర్యాన్ని మాకివ్వు అని నమస్కరించుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని తరువాత రావి చెట్టు నుండి పదకొండు రావి ఆకులను తీసుకొని రండి. పదకొండు రావి ఆకులు అవి చాలా నీట్గా కడగండి. తరువాత ఆ రావి ఆకులకి గంధాన్ని పెట్టండి. తరువాత అందులో కొంచెం కుంకుమను పెట్టండి. గంధం పెట్టిన తర్వాత గంధంలో కుంకుమను పెట్టి తర్వాత ఒక పసుపు దారాన్ని తీసుకోండి. మీ దగ్గర పసుపు దారం లేకపోతే తెల్లటి దారాన్ని తీసుకొని ఐదు పోగులుగా పోసి ఆ తెలుపు రంగు దారానికి పసుపుని పూయండి. అప్పుడు అది పసుపు దారం అవుతుంది. ఆ పసుపు దారంతో ఈ రావి ఆకు కాడలకి కట్టండి. అంటే ఒక మనం మాలలాగా తయారు చేయండి. తర్వాత పదకొండు ఆకులను కట్టిన తర్వాత ఆ పదకొండు ఆకులను మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. అలా కట్టడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలుగుతాయి అని పురోహితులు తెలియజేస్తున్నారు. అయితే రావి నుండి అత్యధికంగా ఆక్సిజన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ ఆక్సిజన్ నుండి మన శరీరానికి కావలసినంత ఆక్సిజన్ అయితే అందుతుంది. అందువల్ల మనం ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇది సైన్స్ పరంగా తెలియజేయబడినది. కాబట్టి మీరు రావి నుండి మనకు ఆక్సిజన్ వస్తుంది. మన నుండి విడుదలైన చెడు కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో ఆ కార్బన్ డైఆక్సైడ్ని ఆ రావి చెట్టు ఆకులు తీసేసుకొని మనకు అవసరమైన, మన శరీరానికి అవసరమైన అంత ఆక్సిజన్ని అందజేస్తాయి. కాబట్టి ఉగాది రోజు ఈ యొక్క రావి పదకొండు రావి ఆకులను నేను చెప్పినట్టుగా తీసుకుని వచ్చి మీ ఇంటి gummaniki కట్టుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.